మీకు రిమైండర్ అధ్యక్ష, నేను ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి కూడా adoni తల్లి పిల్లల ఆసుపత్రిని వంద పడకలు చేయండి, ఇది ఇప్పుడు యాభై పడకలు ఉంది అని పదే పదే అని ఇక్కడ చెప్తాను, అసెంబ్లీలో చెప్తాను, మినిస్టర్ దగ్గర చెప్తాను, సీఎం గారి దగ్గర చెప్తాను అని దానికి అథెంటికేటెడ్గా ఎందుకు అలా చేయాలా అన్న విషయం మీద ఇక్కడ చిన్న కంపారిజన్ మీరు ఇచ్చిన దాంట్లో చదువుతున్నా అధ్యక్ష. Adoni mother and child hospital తల్లి పిల్లల ఆసుపత్రి యాభై పడకలు, ఎమ్మిగనూరు వంద పడకల ఏరియా హాస్పిటల్ ఉంది. మీరు చూడండి, ఇక్కడ డెలివరీలు ఎమ్మిగనూరులో వంద పడకల హాస్పిటల్ మూడు వందల తొంభై రెండు జరిగితే ఆదోనిలో ఆరు వందల ఎనభై మూడు జరుగుతాయి అధ్యక్ష. అంటే డబల్ డబల్ కాదు, ఇంకా ఎక్కువ అవుతాయి. అదేవిధంగా మేజర్ సర్జరీలు ఏరియా హాస్పిటల్లో ఎక్కువ అవుతాయి, ఇక్కడ అవుతాయి చూడండి. అక్కడ వంద పడకల హాస్పిటల్లో ఎనభై ఐదు మేజర్ సర్జరీలు అయితే adoni తల్లి పిల్లల ఆసుపత్రిలో రెండు వందల ముప్పై ఏడు సర్జరీలు జరుగుతాయి సార్. ఆలోచన చేయండి, ఇది ఫోర్ టైమ్స్ అండి. నీడ్ చెప్తా ఉన్నాను సార్. నేను ఎంత మొత్తుకున్నప్పటికి కూడా మనం ప్రతిపాదనలు తయారు చేసి పంపించాం సార్. నేను అక్కడికి పోయి కూడా చాలా మందిని కలుస్తా ఉన్నాను. అయినప్పుడు కూడా ప్రాపర్ ఫాలో అప్ అవసరమమ్మా. డిఎంహెచ్ఓ గారు దీన్ని ఫాలో అప్ చేసుకోవాలమ్మా. నేనే వెంటబడతా ఉన్నాను దీన్ని ఇదే, కానీ ఇది చాలా అత్యవసరమైనటువంటి యాక్టివిటీ. ఇది లేకపోతే డిజాస్టర్ అమ్మా. తల్లి పిల్లల ఆరోగ్యాన్ని సంరక్షించడం, డెలివరీలు, మేజర్ సర్జరీలు ఎంత కాదనుకున్నా గంటన్నర రెండు గంటలు పడుతుంది కర్నూలు తీసుకురావడానికి. ఓ పేషెంట్ అక్కడి నుంచి బ్లీడింగ్ స్టార్ట్ అయినా, బాలింత మహిళకి ఏదైనా సర్జరీలో ఇబ్బంది వస్తే తీసుకురావడానికి ఎక్కువ డెత్లు, ఎక్కువ ఎమర్జెన్సీలు కూడా అక్కడే అవుతున్నాయమ్మా. అందువల్ల దయచేసి దీన్ని మీరు కానీ, కలెక్టర్ గారు కానీ, మంత్రి గారు కానీ దయచేసి మీ వైపు నుంచి కూడా, ఎంతసేపు నేను అడుగుతుంటే వాళ్ళకి అంత సీరియస్నెస్ తెలియట్లేదు సార్. అది ఏదో నేను అరుస్తున్నాను అనుకుంటారు కానీ ఆ నీడ్ని నేను ఎంత చెప్తున్నా, ఎన్ని క్యాలిక్యులేషన్స్ చెప్తున్నా, మీరు కూడా నా వైపు నుంచి ఒక మాట చెప్పాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను.